జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది ఈ గ్రామం వచ్చేసి పెద్ద రమణయ్యపేట, దేవీపట్నం మండలం, ఇందుకూరు పంచాయతీలో ఉన్నది ఆలయం.
ఇందుకూరు
ఈ అమ్మవారు పేరంటాల అమ్మవారు అంట. ఈ గ్రామం అంతా కూడా ఈ అమ్మవారి సంబరాలు గట్టా చాలా బాగా జరుపుకుంటున్నారు. కాకపోతే DaanaDharma ట్రస్ట్ చిన్న చిన్న ఆలయాలు ధూపదీప నైవేద్యాలకు నోచుకోవడం లేదు అనేసి ఒక సంకల్పంతో ప్రతి ఆలయంలో కూడా ధూపదీప నైవేద్యాలు జరగాలని సంకల్పంతో ప్రతి కార్తీక మాసంలో ఎలా జరగాలని ఈ ధూపదీప నైవేద్యాలు అనేవి అందజేస్తున్నారండి. అయితే ఇప్పుడు ఇలాంటి ఆలయాలు ఇంకా అభివృద్ధిలోకి రావాలి అంటే మన ట్రస్ట్ తరపు నుంచి కూడా ఇలాంటి చిన్న చిన్న ఆలయాలకి ఇంకా మీ వంతు సహకారం అందిస్తే ఇంకా చాలా బాగా ఇలాంటి ఆలయాలు ఇంకా ముందు ముందుకి తీసుకొస్తాక మన హిందువులందరూ కూడా తోడ్పడతారని కోరుకుంటూ, అలాగే DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ ఆలయానికి ధూపదీప నైవేద్యాలు అందచేయడం జరిగింది. జై శ్రీరామ్, జై
శ్రీరామ్.